నర్సరీ రంగంలో ప్రసిద్ధి చెందిన తూర్పుగోదావరి జిల్లా కడియపులంక శ్రీ సత్యదేవ నర్సరీలో ఆధ్యాత్మికత ఉట్టిపడేలా, హిందుత్వాన్ని చాటి చెప్పేలా సుమారు యాభై వేల మొక్కలతో అయోధ్య రామ మందిరాన్ని నూతన సంవత్సర సందర్భంగా తీర్చిదిద్దారు. రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ కడియపులంక సత్యదేవ నర్సరీలో చైర్మన్ పుల్లా ఆంజనేయులు ఆధ్వర్యంలో ఈ అద్భుత కళాఖండం తీర్చిదిద్దారు. దీనికి సంబంధించిన వివరాలను ఆంజనేయులు మీడియాకు వివరించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలో ఈ నెల ఇరవై నాలుగున అయోధ్యలో రామ మందిరం ప్రారంభమవుతున్న నేపథ్యంలో గత పది రోజులుగా నర్సరీ కార్మికులు ఎంతో శ్రమకు వచ్చి అయోధ్య రామ మందిరాన్ని కళ్లకు కట్టినట్లు తీర్చిదిద్దారన్నారు. భవిష్యత్ కాలంలో శ్రీరాముని ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో శ్రీరామరక్షగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ అయోధ్య రామయ్య మందిర నమూనాను సిద్ధం చేసినట్లు తెలిపారు. ప్రజలందరూ పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ నమూనా అయోధ్య రామ మందిరాన్ని తిలకించాలని విజ్ఞప్తి చేశారు. తాళ్లూరు మఠాధిపతి పొడుగు వెంకట సత్యనారాయణ ప్రసాద్ ఈ నమూనాను సందర్శించి సత్యదేవ నర్సరీ చైర్మన్ పుల్లా ఆంజనేయుల్ని అభినందించారు. సత్యదేవ నర్సరీ నిర్వాహకులు పుల్లా వీరబాబు, పుల్లా రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీచరణ్ ప్రేక్షకులకి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మేము రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగు జన్ జనవరి ఫస్ట్ కోసం మాకు ప్రతి సంవత్సరం కూడా ఏదైనా మీ జనవరి ఫస్ట్ వస్తే మేము ఏదైనా మొక్కలతో కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ సంవత్సరం మనకు అతి అద్భుతంగా మనకి మన అయోధ్యలో రామ రామమందిరం నిర్మాణం అవుతుంది. దానికి ఇరవై నాలుగున మోడీ గారు ఓపెనింగ్ ఉంది. దానివల్ల ఆ కాన్సెప్ట్ మీద ఇక్కడ మనం ఫస్ట్ నుంచి కూడా ఆ రామమందిరం మోడల్ని ఇక్కడ మొక్కలతో తయారు చేసి పెట్టామండి. ఇందులోనూ మనకి ఒక ఇరవై రకాల మొక్కలు, నలభై నుంచి యాభై వేల రూపాయలు యాభై వేల మొక్కలు ఇక్కడ ఎంతో మాకు దగ్గర దగ్గర వన్ ఒక పది రోజుల నుంచి ఇక్కడ శ్రామికులందరూ దాన్ని కృషి చేసి దీన్ని తయారు చేశారు ఈ రామ మందిరం. దీన్ని ఈ ప్రజలందరూ కూడా దర్శించడానికి జనవరి నెలాఖరు వరకు జనాలు అంతా కూడా దీన్ని సూపర్లకి చూద్దాం ఎలాగే దాన్ని బాగు చేసి ఉంచుతుంటాం. మనకి మెయిన్ మోడీ గారు సంపాదించిన ఈ రామ మందిరం హక్కుని మన మా నర్సరీకి మన ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా అన్ని అన్ని రాష్ట్రాల నుంచి కూడా వస్తారు. వీళ్ళందరూ కూడా తిలకించి ఆనందించారని, అలాగే సెలవు అయోధ్య అనే విధానాన్ని కూడా దీంట్లో పొందుపరిచి మేము పంపించామండి. మాకు మాది సత్యదేవ నర్సరీ, నా పేరు పుల్ల ఆంజనేయులు.
ఈ అయోధ్య రామ మందిర యొక్క నమూనాన్ని ఈ నర్సరీలో రూపొందించి ఆ భక్తులందరూ కూడా చూడడానికి అసలు ఇరవై రెండవ తేదీన చాలామందిని మీరు రావద్దు, తర్వాత శ్రీరామచంద్రమూర్తిని దర్శనం చేసుకుంది అని చెప్పి అందరూ చెబుతున్నారు. కారణం ఏంటంటే నూట ఇరవై దేశాల నుంచి వస్తున్నారు, అలాంటి సమయంలో మనం దర్శించుకోలేమో అని. కానీ మన పుల్ల ఆంజనేయుల వారు మాత్రం ఈ జనవరి ముప్పై వరకు కూడా ఆ రామ మందిరాన్ని దర్శించుకునే భాగ్యాన్ని మనందరికీ కలిగించారు. కాబట్టి వారికి మనందరం కూడా ధన్యవాదాలు.
జై
ఆ శ్రీరామచంద్రమూర్తి వారిని వారి కుటుంబాన్ని కూడా అదేవిధంగా ఇక్కడికి వచ్చే తెలిసింది మాకు, రామమందిర ప్రతిష్టకు ఈ గ్రామం నుంచి అధిక భాగంలో వారు స్వామి యొక్క కైంకర్యం చేశారట. ఇటువంటి కైంకర్యపరులు ధర్మనిరతలు కూడా ఉన్నంతసేపు కూడా ఇలాంటి గ్రామాలు సస్యశ్యామలమై గ్రామ పురోభివృద్ధికి, దేశ పురోభివృద్ధికి కూడా తోడ్పడుతుంది.